వామనుని ఉపనయనం. ఆ ప్రభువుకు యజ్ఞోపవీతం పులహుడొసంగగా నేను తెల్లని కట్టువస్త్రం ఇచ్చాను. అగస్త్యుడు కృష్ణాజనం, భరద్వాజుడు మేఖల ఇచ్చారు. పాలాసదండం బ్రహ్మపుత్రుడు మరీచి ఇవ్వగా అక్షమాలను వశిష్ఠుడు ఇచ్చాడు. అంగీరసుడు కౌశ్యం ఇచ్చాడు. రఘుమహారాజు ఛత్రం, నృగమహారాజు పావుకోలు నివేదించారు. మహాతేజస్వి యగు ఆ వటువుకు బృహస్పతి కమండలం అర్పించాడు. ఇలా ఉపనయన కర్మ సంపన్నం గావించుకుని ఆ భూతభావనుడగు భగవంతుడు మహర్షులు స్తోత్రాలు చేస్తుండగా సాంగ వేదాధ్యయనం గావించాడు. అంగీరసుడైన భరద్వాజుని వద్ద మహాధ్వనియుక్తము మహాదాఖ్యానాలతో కూడిన సామవేదం గంధరసహితంగా అభ్యసించాడు. ఓ నారద, వేదశాస్త్ర సముద్రమైన ఆ భగవంతుడు లోకాచారాన్ని ఆచరణ ద్వారా ప్రవర్తింపచేయడానికి మాత్రం ఒక నెల రోజుల్లోనే శృతి పాండిత్యాన్ని గ్రహించాడు. అలా సర్వశాస్త్ర నైపుణ్యాన్ని పొందిన అనంతరం ఆ అవ్యయుడు అక్షరుడు అగు కైతవ బ్రహ్మచారి బ్రాహ్మణ శ్రేష్ఠుడగు భరద్వాజునితో ఇలా అన్నాడు. బ్రహ్మన్, నాకు అనుజ్ఞ ఇస్తే మహా అభ్యుదయప్రదమైన కురుక్షేత్రానికి వెళ్ళగలను. అక్కడ దైత్యేయుడగు బలి పుణ్యప్రదమైన అశ్వమేధయాగం చేస్తున్నాడు. పుణ్యవర్ధకాలైన నా తేజో అంశాల ప్రభావం వల్లనే వాటి సన్నిధానాన్ని పొంది అతడు భూలోకంలో ఆ యజ్ఞం చేయగలుగుతున్నాడు. వాటన్నింటినీ అచ్చట చూడవచ్చు, నాతో రెండు. అది విని భరద్వాజుడు ఇలా అన్నాడు. విష్ణు, నీకు నేను ఆజ్ఞ ఇచ్చేవాడను కాను. నీ ఇష్టం వచ్చినట్టు ఉండవచ్చు, వెళ్ళవచ్చు. మనమంతా బలి యజ్ఞానికి వెళదాం, చింతవలదు. అయితే నేను నిన్నొకటి అడుగుతాను, అది నాకు ఎరిగింపుము. ఓ పురుషోత్తమ, ఇప్పుడు నీవు అన్నటువంటి తేజో అంశాల విభూతులలో ఏ ఏ స్థానాల్లో ఉంటాయో, ఏ ఏ చోట సన్నిహితుడవై ఉంటావో వాటన్నింటి వివరాలు దయచేసి నాకు చెప్పుము. వాటి స్థానం తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాను అన్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.